మేము రాజమండ్రిలో మా తల్లిదండ్రులు పరిచర్య ప్రారంభించిన తర్వాత 300 గజాలు అఫీషియల్గా సైట్ కొని, స్థలం కొని, రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత అక్కడ ఒక చిన్న మందిరం కట్టారు. మందిరం కట్టిన తర్వాత మేము మందిరం ఒక చోట, ఆ తర్వాత దేవుని సేవకులు అయిన మేము మరొక చోట ఉండేవాళ్ళం. మందిరం దగ్గరగా ఉంటే బాగుంటుంది, ప్రక్కనే ఉంటే బాగుంటుంది అని చెప్పి స్ట్రాతో, అంటే గడ్డితో, దుబ్బు గడ్డి అని ఇక్కడ దగ్గరలోనే మిర్తిపాడు, తొర్రేడు అనే ప్రాంతాల్లోంచి అప్పుడు తీసుకొస్తున్నారు గడ్డి. తాటేకులు, తాటేకు కాదు ఇంకొంచెం రిచ్గా ఉండాలనుకుంటే దుబ్బు గడ్డి, అవే ఇంకొంచెం రిచ్గా కావాలంటే పెంకుటిల్లు, ఇంకా లేదు అంటే డాబా. అది పూర్వదినాల్లో కదా. సో దుబ్బు గడ్డితో ఇల్లు వేసుకుందామని చెప్పి ఇల్లు వేశారు ప్రియులారా మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా. అది కూడా ఏమిలా, 4 దుంగలు, తాటి కలప, ఆ దుంగలు తీసుకొచ్చి నాటి ఆ పైన ఆ దుబ్బు గడ్డతో ఇల్లు వేస్తే, ఒకరోజు మా నాన్నగారు ఎక్కడికో సువార్త కోసం బయటికి వెళ్ళారు. వాకింగ్ చెప్పడానికి వెళ్ళేసరికి మేము స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చాం. మా అమ్మగారు మాకు భోజనం తినిపిస్తున్నారు, మేము చిన్నోళ్ళం. ఈ లోపల ఒక ఆమె పరిగెత్తుకుని వచ్చి, పాస్టమ్ గారు మీ ఇల్లు కూల్చేస్తున్నారండి అంది. వెంటనే ఆ తింటున్న ఆహారం అక్కడ పాడేసి మమ్మల్ని కూడా వదిలిపెట్టేసి మా అమ్మగారు పరిగెట్టడం ప్రారంభించారు. ఎందుకోసం అంటే చాలా కష్టపడి కట్టుకున్న ఇల్లు అది, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన సంపాదన కాదు అది. దేవుని బిడ్డలు ఇచ్చే ఆ కానుకలు చిన్న చిన్నగా పోగు చేసి ఆ మందిరం కట్టిన తర్వాత దేవుని సేవకులు మేము ఉండడానికి ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాం. మున్సిపాలిటీ నుండి కొంతమంది వచ్చి ట్రాక్టర్లు తీసుకొచ్చి, పర్మిషన్ లేదు మీ ఇల్లు కట్టడానికి, ఈ గడ్డిల్లు వేసుకోవడానికి పర్మిషన్లు కావాలట, మరి ఎక్కడ నుండి తీసుకురావాలో పర్మిషన్ లేదని చెప్పి కూల్చేయడానికి వచ్చారు. మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి, సార్ అయ్యా ఒక్కరోజు మాకు టైం ఇవ్వండి, ఈ ఒక్కరోజు మాకు టైం ఇవ్వండి, మీరు లాగపడేశారంటే మళ్ళీ అవి పనిచేయవండి, మేము అవన్నీ తీసేస్తాం, జాగ్రత్తగా తీసి ప్రక్కన పెట్టుకుని ఆ తర్వాత మీరు ఏదో పర్మిషన్ ఇస్తే ఆ తర్వాత కట్టుకుంటామండి అని మా అమ్మగారు ఆ రోజున కూడా నాకు ఎప్పటికీ గుర్తు. అనేక మంది మగవాళ్ళు అలా నిలబడి ఉంటే అందరి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుని, అయ్యా ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, ఒకవేళ ఇది తప్పు అయితే మేము తీసేస్తాం, ఆ తర్వాత పర్మిషన్ తెచ్చుకుని కడతాం. విచిత్రం ఏంటంటే మా ఇంటి ప్రక్కన కొన్ని వందల ఇళ్ళు, అవన్నీ కూడా రోడ్డు ఆక్రమించి కట్టుకున్న ఇళ్ళు, అవన్నీ కూడా రోడ్డు ఆక్రమించి, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి కట్టినవి. మేము ఇంకా కొన్న స్థలం అది, డబ్బులు పెట్టి కొన్న స్థలంలో ఒక చిన్న పాక, అన్నీ కనబట్టలేదండి మీకు, ఇదొక్కటే కనబడిందా? పర్మిషన్ తీసుకోలేదని కూల్చేస్తున్నారండి అని మా అమ్మగారు వాళ్ళందరి చేతులు పట్టుకుని బతిమాలుతుంటే కనికరించలేదండి, ట్రాక్టర్లతో లాగి పడేశారు. మా అమ్మగారు ఏడ్చారు. ఆ దృశ్యం ఇప్పటికీ నాకు గుర్తుంది. ఒక చిన్న చిన్న ఇల్లు కట్టుకుంటే కూల్చి పడేశారు. మా నాన్నగారు కూడా లేరు, ఎక్కడో సువార్త కోసం వెళ్ళారు. ఆ రాత్రి మా అమ్మగారు ప్రార్థన చేశారు.
ప్రభువా, ఎక్కడైతే మా తల దించబడిందో, ఎక్కడైతే మమ్మల్ని అవమానపరిచారో, దేవుని సేవకులు ఇక్కడ దేవుని సేవ చేయకూడదు, ప్రభువు పరిచర్య జరగకూడదని ఎవరైతే మమ్మల్ని అవమానపరిచారో అదే స్థలంలో మమ్మల్ని నిలబెట్టండి. మా బిడ్డలను వాడుకోండి ప్రభువా. నీ కృపలో వారు స్థిరపరచబడాలి. రాజమండ్రిలో, పట్నంలో ఒకానొక రోజున దేవుని పరిచర్య చాలా ఘనంగా, వైభవంగా, మహిమకరంగా కొనసాగాలని ఆ రోజు మా తల్లి కన్నీటి ప్రార్థన. ఈరోజు చూస్తున్నంత కూడా ఆ ప్రార్థనకు జవాబే. దేవుని నామానికి స్తోత్రం కలుగును. What a great God we have been serving. ప్రజలను అవమానపరిచారేమో, ప్రజలు నిన్ను తొక్కిపెట్టారేమో, ప్రజలు నిన్ను ఎందుకో పనికిరావని ఒక వాళ్ళు నిన్ను నిందిస్తున్నారేమో. చేయి, ప్రార్థన చేయి. నీ కన్నీటిని లెక్కించే దేవుడు ఆయన. ఈరోజు కాకపోతే రేపో, రేపు కాకపోతే ఎల్లుండి దేవుడు ఒక రోజు నిన్ను నిలబెట్టినప్పుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. ఏ ప్రాంతంలో అయితే ఆ ఇల్లు పడగొట్టేశారో అక్కడ బైబిల్ కాలేజ్ కట్టాం. ఈ రోజున మనకున్న ఇన్స్టిట్యూట్ ఆ ప్రాంతంలోదే. దేవుడు అక్కడితో వదిలిపెట్టేశాడా? చక్కని మందిరాన్ని ఇచ్చాడు, చక్కని ఆర్ఫనేజ్ మన దేవుడు మనకిచ్చాడు. చాలామంది పిల్లలు సేద తీరుతున్నారు. రానున్న రోజుల్లో ఒక మంచి మెడికల్ సెంటర్, రాజమండ్రికి గర్వకారణంగా ఉండే ఒక మెడికల్ సెంటర్ దేవుడు తీసుకురాబోతున్నాడు. నాకు తెలిసి అది అక్కడితో ఆగేది కాదు. దేవుడు ఇంకా ఇంకా గొప్ప ప్రణాళికలు ఆయనకున్నాయి. ఎక్కడైతే శత్రువు మనల్ని అణచివేయాలని ప్రయత్నం చేశాడో, ఒలికించి నీ కన్నీళ్ళలో దేవుడు వాటిని గుర్తించి ఉన్నతమైన స్థానాన్ని తీసుకురాగలిగిన వాడు.